హాయ్ హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనమైతే మిర్చి ఏరించడం జరిగింది, ఫస్ట్ కటింగ్ మిర్చి. సో చూస్తున్నారు కదా, డ్రై వచ్చేసి ఇక్కడ చూడండి క్వాలిటీ ఏ విధంగా ఉంది. మొత్తం డ్రై చేసుకుంటున్నాం. సరే చూడండి అండి లార్జ్. సో ఈరోజు మనం తొక్కిస్తున్నాం, ఇన్ని రోజులు అయితే డ్రై చేసుకున్నాం, తొక్కిస్తున్నాం కాబట్టి ఈరోజు కొంచెం ఇట్లా చేసుకున్న తర్వాత ఈరోజు తొక్కిద్దాం అయితే ఈ విధంగా అయితే చేసుకుంటున్నాం. ఏం లేదు, ఇట్లా 2 రోజులు కప్పున్నాం కదా, సో దాంట్లో మొత్తం ఏమంటాం లోపల నుంచి కొంచెం వేడిగా వస్తుంది కాబట్టి ఈ విధంగా అయితే చేసుకోవడం ద్వారా కొంచెం మనకు కాయలు కూడా కొంచెం మరీ ఎక్కువ తొక్కేటప్పుడు విరిగిపోకుండా ఉండటం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే చేసుకుంటానండి. రావా.